గడచిన ఆరు నెలల్లో విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణించామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో జిల్లా కలెక్టర్ల బాధ్యత చాలా ఉందన్నారు. కలెక్టర్ల సదస్సు రెండో రోజు ముగింపులో సీఎం వారికి దిశానిర్దేశం చేశారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ గవర్నెన్స్ ఉండాలని, ప్రజల్లో సానుకూల దృక్పథం కల్పించేలా పాలన సాగించాలని సూచించారు. ప్రజలు సంతోషంగా ఉండాలన్నదే అంతిమ లక్ష్యమని తేల్చి చెప్పారు. రాష్ట్రం ప్రగతి దిశగా అడుగులు వేస్తోందని, గడిచిన ఆరు నెలల్లో ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో కలెక్టర్లు, ఉద్యోగుల పాత్ర కీలకమన్న ఆయన ప్రజా సమస్యలపై తక్షణ స్పందన ఉండాలన్నారు. జిల్లా కలెక్టర్ల సదస్సు రెండో రోజున ముగింపు ప్రసంగంలో సీఎం వివిధ విషయాలపై దిశానిర్దేశం చేశారు. సమస్యలతో ప్రజలు కార్యాలయాలకు వస్తున్నారంటే ఎక్కడో పరిపాలనలో లోపాలు ఉన్నాయని సంకేతంగా భావించాలని సూచించారు. సవాళ్లను అవకాశాలుగా మలుచుకుని ముందుకు సాగాలన్నారు.
ఆరు నెలల్లో మీరు ఒకసారి చూస్తే విధ్వంసం నుంచి వికాసం వైపు మనం ప్రయాణం చేసే పరిస్థితికి వచ్చాం. ప్రజల ఆశలు, ఆకాంక్షలు వేగంగా నెరవేర్చడం మనందరి లక్ష్యం కావాలి. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ గవర్నెన్స్ కూడా పెరగాలి. మార్పు అనేది స్పష్టంగా కనపడాలి. మొదటి నుంచి కూడా మేము ప్రాక్టీస్ చేసేది అంగు ఆర్భాటాలు లేవు, సింపుల్ గవర్నెన్స్, రెడ్ కార్పెట్లు, గ్రీన్ కార్పెట్లు లేవు. ఎంత సింపుల్ గా ఉంటే ప్రజలు అంత అప్రిషియేట్ చేస్తారు. బట్ గవర్నెన్స్ మాత్రం ఎఫెక్టివ్ గా ఉండాలి. That is very clear. ప్రజా సమస్యలపైన తక్షణమే స్పందన ఉండాలి. ఎవ్రీవేర్ హ్యూమన్ యాంగిల్, సమస్యల పరిష్కారం చేయడం ముఖ్యం. ఛాలెంజెస్ ఉంటాయి, ఛాలెంజెస్లోనే ఆపర్చునిటీస్ని వెతుక్కోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది.
ఆర్థికేతర సమస్యల్ని సత్వరం పరిష్కారం చేయాలని, ఒకవేళ పరిష్కారం కాకపోతే ఎందుకు అవ్వలేదో రికార్డులో పెట్టాలన్నారు. ప్రభుత్వానికి గుక్క తిప్పుకోలేని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఆత్మస్థైర్యం ఉందని వ్యాఖ్యానించారు. సూపర్ సిక్స్ లో కొన్ని అమలు చేశామని, ఇంకా కొన్ని అమలు చేయాల్సి ఉందన్నారు. విధుల్లో వినూత్నంగా ఆలోచన చేయాలని సూచించారు.
ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి. మిమ్మల్ని చూసినా, నన్ను చూసినా, ప్రభుత్వాన్ని చూస్తే ప్రజల్లో ఒక సాటిస్ఫాక్షన్ కనపడాలి, టుమారో మీద హోప్ ఉండాలి. దీనికోసం నేను ఎప్పటికప్పుడు ఒక పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్, దీనికి కూడా మేము సర్వేలు చేస్తూ ఉంటాం. పబ్లిక్ని మనం మోటివేట్ చేస్తూ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం మీరు పనిచేస్తే పబ్లిక్ మీతో ఉంటారు. లేకపోతే వాళ్ళు ఒకటి ఆలోచించి మీరు ఒకటి చేస్తే మాత్రం వాళ్ళు మనతో ఉండే పరిస్థితి లేదు.
అన్నా క్యాంటీన్లు, పింఛన్లు, దీపం పథకాలు అమలు చేస్తున్నామన్న చంద్రబాబు పనులు చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం మరింత ముఖ్యమని అన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజా సేవకులే గాని పెత్తందారులు కాదని గుర్తుంచుకోవాలన్నారు. ప్రతి నెల మొదటి తేదీన ప్రజల సేవలో కార్యక్రమం పెట్టామని, మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు.
ఈరోజు మనం చూస్తే అన్నా క్యాంటీన్ కానీ, పెన్షన్లు కానీ, లేకపోతే డిఎస్సి కానీ, ఇంకో పక్క దీపం కానీ ఇవన్నీ ఇచ్చాం.
ఇవన్నీ అమలు చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్గా ఉండాలి. పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఇది ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. మనం పనులు చేయడం ఒక ఎత్తు అయితే ఆ పనులు చేసే విధానంలో కూడా సాఫ్ట్ స్కిల్స్ ఉండాలి. ఎవరు వచ్చినా మీ దగ్గరికి, మీ స్టేక్ హోల్డర్స్ మీ దగ్గరికి వచ్చారు. నేను అందుకనే వీలైతే ఇంకో బోర్డు కూడా పెడదాం అనుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా public service is our motive, ప్రజాసేవకులం, అంతేగాని మనం పెత్తందారులం కాదు. ఇది మీ మైండ్లో పడితే మీరు పదే పదే దీన్ని ప్రీచ్ చేయగలిగితే మీ కింది వాళ్ళు కూడా అదే మూడ్లో వచ్చే పరిస్థితి వస్తుంది. విజన్ డాక్యుమెంట్ ఉంది, ట్రైనింగ్ మాడ్యూల్ ఇచ్చాం, అదే మరి పాలసీస్ ఒక ట్వంటీ ఫైవ్ పాలసీస్ ఇచ్చాం. ఇంకా అవసరమైతే ఒక ఐదారు పాలసీలు తీసుకొస్తాం, ఎక్కడ అవసరమైతే ఎక్కడ. Clarity in procedure, everything is available. దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదే మరి వాట్సాప్ గవర్నెన్స్ తొందరలోనే వస్తుంది. అది వస్తే మీకు చాలా వరకు సిస్టమ్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ అయిపోతాయి.
ప్రజల ప్రాణాలు, ఆస్తుల రక్షణకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే ఎవర్నీ వదిలిపెట్టవద్దన్నారు.
లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఏదైతే ల్యాండ్ సెటిల్మెంట్స్ మొత్తం పూర్తి చేసి అవసరమైతే నేను weekly one hour two hours తీసుకొని వదిలిపెట్టిన కానీ ఎట్టి పరిస్థితిలో ప్రక్షాళన చేసి తప్పు చేసే వాళ్ళ పనిష్ చేసి మళ్ళీ తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చి మొత్తం ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ చేస్తాం. వన్స్ ల్యాండ్ రికార్డ్స్ గారు అప్డేట్ చేసుకోగలిగితే, క్లారిటీ వస్తే then చాలా వరకు మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. మహిళల పైన ఎక్కడ నేరాలు జరిగినా zero tolerance, be clear in that. Law and ఆర్డర్కి టాప్ ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలా ఎక్సర్సైజ్ చేశాం. గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, ఎక్సైజ్ల విషయంలో కానీ, లేకపోతే మాఫియాస్ విషయం కానీ, అవన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా అమలు చేస్తే, ఒకటి మనం చేసే కార్యక్రమాలు వెల్ఫేర్ చేస్తూనే ఇంకొక పక్కన ఎఫెక్టివ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందుకే మీ అందరు గుర్తుపెట్టుకోవాలి, నేను నైంటీ ఫైవ్ సీఎం అని చెప్పాను. I'm only a team leader, be clear. I'm available for you at any time, twenty four into seven. Anything you want tell, you can tell frankly, I will listen. At the same time non performance ఉంటే మాత్రం నేను మీకు నమస్కారం పెడతా. నేను ముందుకు ఎవరు మీరే కాదు, ఈ పక్క కూర్చున్నాడు కానీ ఆ పక్క కూర్చున్నాడు కానీ, ఈ పక్క కూర్చున్న మంత్రులు కూడా వదిలి చెప్తున్నాను. All ministers I'm all reviewing, all secretaries ఒకసారి రివ్యూ చేసుకుంటున్నా, మీది కూడా ఆరు నెలలు ఒకసారి రివ్యూ చేసుకుంటున్నాను. రివ్యూ చేసుకున్న తర్వాత రైట్ మ్యాన్ని రైట్ పొజిషన్లో పెట్టి నా గోల్ ఒకటే, మళ్ళీ దగాబడ్డే రాష్ట్రాన్ని లైన్లో పెట్టాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి. టూ జీరో ఫోర్ సెవెన్కి తెలుగు కమ్యూనిటీ ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉండాలి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉండాలి.
వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని, రైతులకు ఏ ఒక్క సమస్య రానివ్వకుండా చూడాలని సీఎం కలెక్టర్లకు స్పష్టం చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామని, వంశధార పోలవరానికి కనెక్టివిటీ ఇస్తే గేమ్ చేంజర్ అవుతుందన్నారు. సమస్యను పరిష్కరించేందుకు తాను ఎప్పుడూ ముందుంటానన్న ముఖ్యమంత్రి చంద్రబాబు టీం లీడర్గా అందరికీ అందుబాటులో ఉంటానని కలెక్టర్లకు చెప్పారు.